నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ నేతలు చేస్తున్న ధర్నాపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్. ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని భావిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో జేఏసీ ఏర్పాటు చేసుకుని రాష్ట్రాన్ని సాధించుకున్నాము. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయడానికి బీసీ సంఘాలు, మేధావులు కదలాలి. రేపు నాలుగో తారీఖు అందరం ఢిల్లీ వెళ్దాం రండి, మన రిజర్వేషన్లు సాధించుకుందాం. బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ధర్నా చేయాల్సింది హైదరాబాద్లో కాదు, ఢిల్లీలో చేయాలి.
అనేక రకాల కార్యక్రమాలు చేస్తుంది ప్రభుత్వం. తప్పకుండా ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు ప్రభుత్వాలు ఆశీర్వదించాలని కోరుతా ఉన్నారు. సన్న బియ్యం, రెండు వందల యూనిట్లు, ఉచిత బస్సు, రేషన్ కార్డు, రైతులకు లాభం, వ్యవసాయం పెంపు, ఇంకా చదువుకునేటువంటి పిల్లలకు అరవై వేల ఉద్యోగాలు, వివిధ కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని నిండు మనసుని ఆశీర్వదించమని కోరుతూ, ఇంకా మరొకసారి ఎవరైనా రేషన్ కార్డు అప్లై చేయని వాళ్ళున్నా, రేషన్ కార్డు రాకపోయినా, కుటుంబ సభ్యుల పేర్లు ఇంకా ఈ కొత్త రేషన్ కార్డు ఇంకా కదా, దయచేసి అప్లికేషన్ పెట్టుకోండి. వెంట వెంటనే పరిశీలన చేసి వారందరికీ అర్హతను బట్టి ఇవ్వడం జరుగుతుందనే మాట కూడా పరిగణిస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న శ్రావణ శుక్రవారం వారం శ్రావణ మాసం వచ్చేదాకా ఆషాఢ మాసం బోనాల పండుగ జరిగింది. నిన్నటి హైదరాబాద్ లో రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతూ ఉంది. యాభై ఐదు వేల రేషన్ కార్డులు హైదరాబాద్ లో ఈ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ నిన్న ఖైరతాబాద్ నియోజకవర్గంలో, కంటోన్మెంట్ నియోజకవర్గంలో, జూబ్లీ నియోజకవర్గంలో చేసుకున్నాం. ఇవాళ ముషీరాబాద్, అంబర్పేట, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో చేస్తా ఉన్నాం. మిగతా రెండు నియోజకవర్గాలు కూడా ఈ విధంగా రేషన్ కార్డుల ప్రక్రియను కొనసాగిస్తూ హైదరాబాద్ లో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అర్హత బట్టి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు వేదిక మీద నాయకులందరూ చెప్పినారు.
రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నెల రోజుల కొరకు, వారం కొరకు కాదు. ఎప్పుడు ఎవరికి కొత్తగా రేషన్ కార్డుల అవసరం పడుతుందో ఆ అప్లికేషన్ చేసుకునేటువంటి ప్రక్రియ ఇది నిరంతరంగా కొనసాగుతుంది. అదేవిధంగా కొత్తగా ఈ ఊరికి కోడలు వస్తే ఆ ఊరు ఆ ఇంట్లో కోడలు పేర్లు నమోదు చేసుకోవడానికి కూడా ఇబ్బందికరమైన కాలం గారు ఏమనుకోవద్దు. పదేళ్ళ కనీసం నూతన సభ్యుల ఎంపిక కూడా కార్యక్రమం మంచిది. ఏ విధంగా మీ అందరి ఆశీర్వదించుకుని ఏర్పడిన ప్రభుత్వం తప్పకుండా నూతన రేషన్ కార్డు రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ఏ కుల మత సంబంధాలు లేకుండా అర్హత ఆధారంగా రేషన్ కార్డు అప్లై చేసుకుంటే రేషన్ కార్డులను ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కొంత ఇంటర్నల్ గా ఈ chief ration officer, revenue, G H M C, civil supply శాఖ మంత్రులతో ఇబ్బందులు లేవు. దాన్ని కూడా అధ్యయనం చేయాలా? అందరినీ సమన్వయపరిచి అప్లికేషన్ అన్ని తల్లిదండ్రులు వెరిఫికేషన్ చేస్తా ఉన్నాం. ఇంకా లక్ష పైన హైదరాబాద్ సిటీలో వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. కొత్తగా సభ్యులు కావాల్సినటువంటి వాళ్ళే దాదాపు ఇంకొక రెండు లక్షల కార్డు వెరిఫై కావాలి. ఈ విధంగా అన్ని కూడా వెరిఫై చేసి అర్హత ఉన్నట్లయితే ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అన్ని వెరిఫికేషన్ కొత్త గట్టిగా మాట్లాడుతుంది కానీ ఆయన మాత్రం చిన్న. ఏదేమైనా ఈరోజు ఈ ప్రభుత్వం ఇప్పుడే వెంకటేష్ గారు చెప్పారు, నలభై ఐదు శాతం రిజర్వేషన్ సాధించడమే ఎన్నికలు పోవాలి. ఐదు ఆరు ఏడు ఢిల్లీ పోతున్నాం. నేను వేదికగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తాను కూడా. ఇదే సరైన ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే అందరూ కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి పార్టీలకు అతీతంగా తెలంగాణ సాధించుకున్నామో, ఇవాళ కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే కామారెడ్డి డిక్లరేషన్ నుండి చట్టం చేసేదాకా, చట్టం చేసిన తర్వాత గవర్నర్ గారు ఢిల్లీకి పంపేదాకా మేము చిత్తశుద్ధితో పనిచేసినాం. ఇలా గౌరవ బీజేపీ అధ్యక్షుడు ధర్నా చేస్తా ఉన్నాడు. ఈ ధర్నా ఢిల్లీలో చేయాలి. గౌరవ అంబర్పేట మాజీ శాసనసభ్యుడు, ఇలా కేంద్ర మంత్రి పోయి ధర్నా గౌరవ మంత్రి అధ్యక్షుడు ధర్నా చేస్తా ఉన్నాడు. మీరు ఒక మాట చెప్తే, కేంద్రంలో ప్రధానమంత్రి గారు చెప్తే, ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఆమోదం ముందు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ బీసీలకు న్యాయం జరుగుతుంది.
కేంద్ర మంత్రిగా ఉండి ఇలా కర్ణాటకలో నాకు అర్థం కాలే. రామచంద్రరావు గారు పక్క వీటి వ్యతిరేకి కేంద్ర ప్రభుత్వం బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి కాదనైతే ఢిల్లీలో ధర్నా చేయండి, ఇక్కడ కాదు ధర్నా చేయాల్సింది. ఈ ప్రభుత్వం కావాలని డిక్లరేషన్ మొదలుకుంటే ఇవాళ గవర్నర్ ఆమోదం దాకా ప్రతిదీ అన్ని రకాల న్యాయపరంగా ఎటువంటి అవరోధాలు లేకుండా చేసినా మీరు రాజకీయం చేస్తా ఉన్నారు. శాసనసభలో మద్దతు చెప్పారు, శాసనసభలో బిల్లు శాసనసభలో సపోర్ట్ చేసారు. ఇప్పుడు పై బిల్డింగ్ ఆమోదం పొందిన సమయంలో ముస్లింల పేరు మీద ఈ కలుపుల కలుపుల కత్తులు గుండెకి అనుకుంటున్నట్టుగా ఉంది పరిస్థితి. ఇది నడవదు. ప్రజాస్వామికంగా ఆనాడు కేసీఆర్ కరెక్ట్గా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినట్టు తెలంగాణ యాభై బీసీలంతా ఐక్యమైతా ఉన్నారు. తప్పకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వేరే ఎవరికి వ్యతిరేకం కాదు, వాళ్ళకు రావాల్సిన న్యాయపరమైన హక్కు కొరకు అడుగుతా ఉన్నారు. సరే, ఆ సందర్భంగా మరొకసారి వేదిక ఆ మహానుభావుడు నాయకుడు బృందాల మీ స్థాయి ధర్మాచార్యుల దగ్గర తీసుకోకుని మీరు మా వెంట రండి. వీళ్ళు ఎందుకు పాస్ కాదో నరేంద్ర మోడీ గారిని అడుగుదాం, భారతీయ జనతా పార్టీని అడుగుదాం. కానీ మీరు కేంద్రంలో అధికారం నుండి మీరు ధర్నా చేస్తే నవ్వుతున్నట్టుగా ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారని మాట్లాడే సందర్భంగా మనం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మీ అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకు మాత్రమే పరిమితమయ్యేటువంటి దొడ్డు బియ్యం నుంచి సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఈ కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రతి మనిషికి ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అంతేకాదు, అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్పినారు, ఎనభై ఐదు శాతం పేదలు అంటే రెండు వందల యూనిట్ల లోపల వాడుకునే అందరికీ ఎటువంటి వివక్ష లేకుండా రెండు వందల యూనిట్ల ఉచితం చేస్తా ఉన్నాం. మొన్ననే ఆర్టీసీ రెండు వందల కోట్ల ప్రయాణాలు మహిళలకు ఉచితంగా జరిపి ఒక వేడుక జరిపినాం. రెండు వందల కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సు ఉచితంగా వాడుకున్నారు. అది ఆరు వేల ఎనిమిది వందల కోట్ల విలువ. అటువంటి మహిళా అక్కాచెల్లెళ్ళకు అమ్మగారింటికి వెళ్ళాలన్నా, అత్తగారింటికి వెళ్ళాలన్నా, దావానికి వెళ్ళాలన్నా, బడికి పోవాలన్నా ఇలా ఆర్టీసీ బస్సు ఎక్కితే యాభై బస్సుకి ఉచితంగా పోయే అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రైతులకు రైతు భరోసా ఇచ్చి ఊళ్ళ వ్యవసాయాన్ని పండుగలాగా పెట్టుబడులు పెట్టుకునే విధంగా చేసినాం. అంతేకాదు, ప్రతి పల్లెటూరులో నియోజకవర్గాల మొట్టమొదటిసారి ఈ సంవత్సరానికి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఒకవైపు ఇండ్ల పండుగ జరుగుతా ఉంది, మరొక వైపు రేషన్ కార్డుల పండుగ జరుగుతా ఉంది. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి.